సత్కారం కూడా చేస్తాం. తిప్పంతా సర్వే చేసినందుకు ఇన్నాళ్ళకై
అవునవునవును, కవర్ చేయాలి.
ఎంఆర్ఓ గారిని పిలవండి. పాత దాంట్లో ఎంత ఉంది అదంతా తీసి బయటికి వేయండి సార్. ఇంకే
ఏది ఆ పక్క పట్టాలు ఇచ్చి ఇల్లు ఇచ్చున్నారు.
తిప్పంతా తిప్పంతా మీరు చేస్తారంటే మేము ఒప్పుకుంటాం, కాదనేది ఏం లేదు, మీరు ఒప్పుకోండి, దాన్ని అంతటా మేము కూడా ఒప్పుకుంటాం.
ఎకరాలు ఉంది పాడు కోసం
నేను ఒక రైతుని ఇబ్బంది పెడతాను ఏదంటే ఇప్పుడు ఇది ఇది ఇచ్చింది రెండు వేల ఇరవై రెండులో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి రెండు వేల ఇరవై రెండు ఇచ్చారు. దీనికి సమాధానం ఇప్పుడు వరకు లేదు.
సమాజ చట్టం కింద ఇచ్చారు, వరకు లేదు.
సమాచార చట్టాన్ని ఇప్పుడు ఏం చేశారు మీరు ఇరిగేషన్ వాళ్ళు అనేది దీని దీని సందర్భంగా కనపడుతుంది. ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఒక అర్జీ అడిగినప్పుడు దీనికి సమాధానం ఇవ్వాలా రైతు అడిగిన తర్వాత ఈ సం ఈ పారుదలకు సంబంధించి పోతిరెడ్డిపాలెం పారుదలకు సంబంధించి మీ దగ్గర సమాధానం లేదు అని అంటే ఇక ఏం చేయడానికి?
ఈ డిఆర్సీ బాగాలేదా? ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు అంతకాలం నుంచి డిఆర్సీ పోకుండా నకలు తెచ్చలేకుండా పేర్లు వేస్తాను మేమంతే.
ఒక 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 అప్లికేషను ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత అప్లికేషన్కి రిప్లై నా దగ్గర ఏమీ లేవు.
ఎంతసేపు ఉన్న
ప్రకారం ఎంఆర్ఓకి రెవెన్యూ డిపార్ట్మెంట్కి రాసాం సర్వేకి. మీకు కూడా పక్క పొలం కాబట్టి మీకు ఇంటిమేట్ చేసాం. చేశారా లేదా?
చేశారు
మరి చేశారు. వాళ్ళు సర్వే చేసుకుని వెళ్తారు.
సరే, ఎవరు చేయాలా దీన్ని?
సార్, మీరు అర్థం చేసుకోండి. అర్జీ ఇచ్చాడు కదా, ఆ పిటిషన్ దాన్ని పిలవండి.
ఎవరు చేయాలా? ఇరిగేషన్ చేయాలా?
మీ పొలం ఎక్కడ పోయారు మీరు వాడి కాడికి?
ఎవరు
ఆ పిటిషన్ దాని కాడికి పోయారు అసలు.
పిటిషన్ దారు అంతా చేస్తారండి, మొత్తం
కాదు కాదు,
అయ్యంటారా
చేస్తారు.
ఇది ఇది రోడ్డు ఉంది, రోడ్డు ఉంది, రోడ్డు ఏ పరిధిలో ఉంటుంది?
పిటిషన్ దారు కాడికి పదండి. వాడు పొలం ఎంత ఉంది, వాడు ఎంత ఆక్రమించుకొని ఉన్నాడు, వాడు ఎన్ని
ఇది రోడ్డు ఎవరి పరిధిలో ఉంటుంది?
రోడ్డు అంటే ఏడు ఏడు చేయడానికి అది వచ్చింది బాబు.
ఎన్ని కాలాలు మూడు చేసి ఉన్నాడు,
వాళ్ళు పొలంలో అదంతా దిగి చేయడానికి, సరేనా?
కాదు, పొలంలో దిగేదానికి ఆయన చిన్న రైతు, పొలం చేయమని ఆయన ఎవరో చెప్తారు, మీకు ఎట్లా చెప్తారు?
ఏమండి, ఏ ఎక్కడ ఉందనేది వాళ్ళు చేస్తారు. మీరు సర్వే చేయండి, సర్వే చేయడానికి అడ్డుపడతారు
మొత్తం చేయండి.
మొత్తం
ఎందుకు?
కాదు కాదు,
చేయండి, మొత్తం చేయండి.
అంతేగాని మీరు సర్వే నాపేసి మీరు
మేము ఒక రైతుని వాంటెడ్ గా ఇబ్బంది పెట్టడం కాదు.
రిపోర్ట్ మీద అడగండి, అంతేగాని.
రైతు లేదని చెప్పండి, మీరు జెండాలు పట్టుకొని వచ్చి నిలబడతాను. రూపాయలు లాస్ నాకు వరద వరద వల్ల.
కోర్టుకు పోయి ఉంటుంది, ఇంటికాడ ఉంటుంది, ఫోన్ చేసి.
ఇక్కడికి వచ్చి
ఆడే ఆడే ఎండ ఎండ.
పదిహేను రెండు రెండు వేల ఇరవై రెండు తేదీన సమాచార సమాచార చట్టం కింద నేను జల జలవనరుల శాఖ ఏఈ గారికి నేను నకలు అడిగాను. ఇంతవరకు నాకు ఇవ్వలేదు. అదేమని అడిగితే డిఈ ఆఫీస్లో ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఏమంటే వాళ్ళు అర్జీ ఇచ్చారు, మేము వచ్చాము కొలతలు వేస్తామని చెప్పి మా మీద బలవంతంగా వచ్చి మమ్మల్ని రుద్దుతున్నాడు. ఇప్పుడు సర్వేని తీసుకొచ్చి కొలతలు వేస్తా కొలతలు వేయడానికి వస్తున్నాడు. మేము ఆఫ్ చేస్తున్నాము. దయచేసి మాకు న్యాయం చేయాల్సిందే కోరుతున్నాము.
ఈ పోతిరెడ్డిపాలెం తిప్పమ్మిడ ఇప్పుడు ఇక్కడే ఉన్నాము సైట్లో. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఒక ఆయన ఒక ఎకరా రైతు, ఆ రైతులో ఆయనది చాలా కాలం నుండి ఆయనే సాగు చేసుకుంటా ఉన్నాడు, ఇరవై సంవత్సరాల నుండి.
ఇరవై సంవత్సరాల నుండి
ఇప్పుడు ప్రధానంగా ఇరిగేషన్ ఏఈ గారు ఆయన పదిహేను ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో అర్జీ ఇచ్చారు డిపార్ట్మెంట్కి.
సమాచార చట్టం కింద
ఎప్పుడు వరకు ఏంది దానికి సంబంధించి పోతిరెడ్డిపాలెం సంబంధించి అని ఏ ఒక్క సమాచారం ఇప్పుడు ఇవ్వకుండా ఇరవై రెండు అంటే ఇరవై ఐదుకి దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు సమాధానం లేకుండా ఈరోజు ఆడెవరో ఒక రైతు ఆయన కాగితం ఇచ్చారని చెప్పి సర్వే చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి ఆయన ఇబ్బంది పెట్టేదానికి వచ్చారు. మేము అడిగే మేము ఒకటే ఒకటి అడుగుతున్నాం రైతుల పక్షాన, సర్వే చేయొచ్చు కాదనడం వల్ల అసలు తిప్ప తొంభై సర్వే నెంబర్లో ఉంది. పోతిరెడ్డిపాలెం మొత్తం సర్వే చేస్తే అభినందిస్తాం, రెవెన్యూ వాళ్ళని అభినందిస్తాం. సర్వే చేసి ఇక్కడ వరకు మా తిప్ప హద్దులు అని చెప్పి చెప్పమని చెప్పండి. ఇప్పుడు ఆయన తిప్ప అవతల లేడు, ఒక రోడ్డు ఉంది, రోడ్డు యువతలు ఉన్నాడు రైతు. రోడ్డు యువతలు ఉన్న ఆయన వచ్చి ఇరిగేషన్ వాళ్ళు గత ఇరవై నెల రోజుల నుండి మానసిక వేదన గురి చేస్తున్నారు. ఒకటేమని ఫోన్లు మాకు అది ఇది అని చెప్పి మానసిక వేదన. ఒక రైతుని హరాస్మెంట్, మానసిక వేదన చేసే అధికారం వాళ్ళకి లేదు.
చిన్నగా కాదు.
ఏదైనా ఉన్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందు కోసన పెట్టి అక్కడ ఏం చేయాలో మాట్లాడే హక్కు ఉంటుంది, ఏదే ఉండే ఇబ్బంది మీద. రైతు మానసిక వేదన గురి చేసి ఇబ్బందులు గురి చేయడం ఇది అన్యాయం. కావున తిప్ప మొత్తం సర్వే చేసేదానికి మేము కూడా అభినందిస్తాం. ఇది మటుకు ఈ ఆయన వారికే వాంటెడ్గా ఒక రైతుని ఇబ్బంది పెడతామంటే రైతు సంఘం తరపున మేము ఒప్పుకునే క్వశ్చనే లేదు. ఈ సందర్భంగా మేము తహసీల్దార్కి కూడా ఒక విన్నపం చేస్తూ ఉన్నాము. మేము తహసీల్దార్ ఆఫీస్ ముందు గతంలో అనేకమైన కార్యక్రమాలు రైతు పక్షాన్ని నిలబడి చేస్తున్నాం. రేపు కూడా ఈ ఇదే కాజు మీద ఆడే కూర్చుంటాం. ఎందుకంటే న్యాయం చేయమంటున్నాం. న్యాయం చేయకుండా ఒక రైతుని ఇబ్బంది పెడతామంటే ఆ రైతునికి రక్షణగా రైతు సంఘం తరఫున మేము నిలబడబోతున్నాం. అందుకోసం ఇటువంటి వ్యవహారాలు ఉంటే ఆఫీసులో కూర్చొని పెట్టి రైతుల మధ్య వాళ్ళ మధ్య ఏమైనా ఇబ్బందులు ఉంటే కూర్చొని పెట్టి మాట్లాడితే తప్ప మేము వెంటనే దీని మీద ఇష్టానుసారంగా వ్యవహారం చేస్తామంటే ఇరిగేషన్ అయినా రెవెన్యూ అయినా అది ఇబ్బంది కలిగించే ప్రయత్నం రైతాంగం చేయకూడదు. ఏదైనా ఉంటే కూర్చొని పెట్టి మాట్లాడి దాన్ని న్యాయం చేయాలి.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి, కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్వీసీఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న Shri Venkateswara college of engineering విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college uh, an unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు జీపీఎస్ ట్రాకింగ్ తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు.
అడ్మిషన్లు జరుగుతున్నవి. S B group of institutions, Shri Venkateswara college of engineering, Nartharajupalem, Nellore.